वानापर्ती की आवाम के लिए खुशखबरी, सफ़ा ग्रुप्स की जानिब से हर साल की तरह इस साल भी रमज़ानुल मुबारक के मौके पर हैदराबादी हलीम, बिरयानी, स्वीट्स और लस्सी वाजबी दाम पर दस्तयाब है। ऑर्डर पर होम डिलीवरी भी दी जाएगी। मज़ीद तफसीलात के लिए nine double five zero eight double six five one four पर रब्त पैदा।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ భూస్థాపితం అవుతుంది. మంత్రి జూపల్లి కృష్ణారావు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ భూ స్థాపితం అవుతుందని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సన్నాహ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. కరువు కారణం కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ అంటాడు. ఎనిమిది వందల పుస్తకాలు చదివి ఆయనకు మతి భ్రమించిందని ఎద్దేవా చేశారు. వానాకాలం తర్వాత మేము అధికారంలోకి వచ్చినాం. నీళ్లు లేకుండా రాయలసీమకు తరలించింది మీరు. పదేళ్లలో గుర్తురాని రైతులు ఇప్పుడు గుర్తొచ్చారా? పదేళ్ల నుంచి నువ్వు ఎందుకు ఇవ్వలేదు పంట నష్టం? మీ ప్రభుత్వంలో కరువు పిడుగు పడితే పంట నష్టం మీ ప్రభుత్వంలో కరువు పిడుగు పడితే పంట నష్టం ఇచ్చినట్లయితే బజార్లో నేను ఏ శిక్షకైనా సిద్ధమని సవాల్ విసిరారు. డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదని గుర్తు చేశారు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా తయారు చేశారు. ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తున్నారు అని ప్రశ్నించారు. వచ్చే వానాకాలం నుంచి పంటకు ఐదు వందల బోనస్, పదిహేను వేల రైతు బంధు, పంట నష్టం, రైతు బీమా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. రైతు బంధు రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల రైతులకు గాను అరవై లక్షల మందికి ఐదు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ రెండు సీట్లు గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లు రవిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో A I C C secretary Sampath Kumar, Nagar Kurnool M L A Kuchukulla Rajesh Reddy, M L C Damodar Reddy, Kalwakurthy M L A Kasireddy Narayana Reddy, Wanaparthy M L A Thudi Megha Reddy, Gadwal Congress party incharge Saritha తదితరులు పాల్గొన్నారు.
ఇక బీఆర్ఎస్ పార్టీకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఈ రోజున కేసీఆర్ నిన్న మొన్న కూడా మాట్లాడుతూ ఈనాటి కరువుకు కాంగ్రెసే కారణమని మాట్లాడుతూ ఉన్నాడు. పొలాలు ఎండబెట్టారని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు కొద్దిగానైనా మతి శుద్ధి ఉండాలా మాట్లాడితే? ఎనభై వేల పుస్తకాలు చదివిన కేసీఆర్కు అధికారం పోయిన తర్వాత మతి భ్రమించినట్టుగా ఉంది. అదే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకే వానాకాలం అయిపోయింది. అంటే మీ పుణ్యమే కదా కృష్ణా నదీ జలాల్ని కాపాడుకోలేకపోవడం, రాయలసీమకు తరలించకపోవడం, కృష్ణా నదీ జలాలపైన హక్కు సాధించకపోవడం.
గోదావరి జలాలను సముద్రంలో కలపడం మీరు చేసిన నిర్వాహకం వల్ల మేడిగడ్డ కారణంగా నీళ్లు నిలుపుకోలేని పరిస్థితి, నీళ్లు పంపింగ్ చేయలేని పరిస్థితి. ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో కృష్ణానదిలో పుష్కలంగా నీళ్లున్నా కూడా, శ్రీశైలం కానీ నాగార్జునలో పుష్కలంగా నీళ్లున్నా కూడా రెండు పంటలకు నీళ్ళు ఇవ్వలే. రెండు పంట ఖరీఫ్ రబీ రెండు పంటలు నీళ్ళు ఇవ్వలే. వరేస్తే ఊరేసుకున్నట్టు చెప్పి నీళ్ళు మొత్తం కిందికి వదిలేసింది. ఎందుకు ఈ సంవత్సరం కూడా మన ప్రభుత్వం కాకపోతే అధికారం రాకముందు కూడా రాయలసీమ నుంచి తరలించకపోయారు నీళ్లు. తెలంగాణ రాష్ట్రం కూడా విద్యుత్ ఉత్పత్తి కోసం శ్రీశైలం నీళ్లు కిందికి వదిలేసింది. దాని మూలంగా ఇలా మహాత్మా గాంధీ కల్వకుర్తి పథకం ప్రాజెక్టు కింద ఇలా రైతాంగం పంటలు వేసుకొని కూడా నీళ్లు ఇచ్చుకోలేని పరిస్థితి. అది నాగర్కర్నూలైనా, కల్వకుర్తి అయినా, అచ్చంపేట అయినా, కొల్లాపూర్ అయినా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి. నీళ్లు లేని కారణంగా. నీళ్లు లేకుండా చేసింది మీరే కదా. ఎట్లా మాట్లాడుతావు కేసీఆర్? మతిశుద్ధి ఉందా? రెండవది, పది సంవత్సరాలు పరిపాలన చేసి ఏనాడు కూడా ప్రగతి భవన్ నుంచి కాలం బిడ్డ పెట్టలే, ప్రగతి భవన్ దాటి సెక్రటేరియట్ కాలు పెట్టలే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల పుణ్యమా అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధ పునరుద్ధరించిన కారణంగా, మిమ్మల్ని ఇంటికి సాగనంపిన కారణంగా, మీరు అధికారం కోల్పోయిన కారణంగా ఇప్పుడు కళ్ళు తెరిచి ఇప్పుడు రైతులు గుర్తుకొచ్చిండు. ఏమని మాట్లాడుతున్నాడు? రైతులకు పంట నష్టం ఇయ్యాలి, ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మాట్లాడుతున్నాడు కేసీఆర్. కేసీఆర్ అంటున్నాడు, హరీష్ అంటున్నాడు, కేటీఆర్ అంటున్నాడు, బీఆర్ పార్టీ నాయకులు అందరూ అంటున్నారు. నీ మీరు లెక్కలు రుజువు రుజువు చేస్తారా? నేను రుజువు చూపిస్తా. మీరు కనుక గడిచిన పది సంవత్సరాల కాలంలో రైతులకు వరదల కారణంగా కానీ, కరువు కారణంగా కానీ, పిడుగుపడితే కానీ ఏ ఒక్కనాడైనా రైతాంగానికి పంట నష్టం ఇచ్చినట్టయితే ఏ శిక్షకైనా నేను సిద్ధం. నడి బజార్లో కేవలం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంలో మాత్రమే ఒక్క పర్యాయం మాత్రమే మీరు మొన్న ఇచ్చారు. పది సంవత్సరాలు ఎందుకేలే అంటే ఓట్ల కోసం ఇచ్చారు.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.